Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Purity maintain ఎలా చేయాలి, వాటర్ ప్యూరిటీ మెయింటెనెన్స్ ఎలా చేయాలి, ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి, క్లీనింగ్ ఎలా చేయాలి, దీని గురించి వాటర్ ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో
అయితే వాటరు ట్యాంకులో ఉండవు, ఓన్లీ వీటిలలోనే ఉంటాయా?
వీటికి వెళ్ళి ట్యాంక్ పెట్టాలి.
తెలియజేస్తాను. మీరు ఎలా చేస్తున్నారు, మీ ప్యూరిటీని ఎలా వాడుతున్నారు అనేది కూడా ఒక్కసారి చూసుకోండి.
ట్యాంక్ అంటే ఆ పైదా? ఓకే.
ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండడానికి నీరే మెయిన్ ఇంపార్టెంట్. అవి ఎప్పుడు కూడా శుభ్రతగా ఉండాలి. ఇక్కడైతే మేము ఇక్కడ ఈ లోపల మూడు కనిపిస్తున్నాయి చూడండి ఆ కాయిన్స్, అవి ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి డేట్తో సహా
ఫస్ట్ వీటిని క్లీన్ చేసుకోవాలి.
ఉమ్.
చెప్తూ ఉంటారు. వీటికి అంటే ఇవి పాడైనాయని తెలుసుకోవాలంటే మనం వాటర్ ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా
ఎన్ని మంత్స్కి ఒకసారి అంటే ఇవి ఎప్పుడెప్పుడు చేంజ్ చేసుకోవాలి చెప్పండి ఒకసారి.
వన్ ఇయర్కి ఒకసారి లేదంటే 18 మంత్స్కి ఒకసారి 1.5 ఇయర్స్.
ఇక్కడ ఎల్జీ వాళ్ళే మా ఇంటికి పిలిపించి మేము చేపించాము.
ఓకే.
వాళ్ళ అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తారు. మీకు కూడా చాలా యూజ్ అవుతుంది.
చేసుకోకపోతే ఇష్యూస్ వస్తాయా హెల్త్?
టేస్ట్ మారుతుంది.
ఈ వీడియో అయితే తప్పకుండా మీకు నచ్చుతుంది, యూజ్ఫుల్గా ఉంటుంది.
స్టమక్ లాంటివి వస్తాయి.
ఓకే.
ఎప్పుడు చేంజ్ చేసుకోవాలి, ఎన్ని మంత్స్ ఒక్కసారి అనేది కూడా.
ఇప్పుడు పాతవి తీసేసి పడేయటమేనా అవి అవసరం?
అవి మళ్ళీ యూజ్ కావు, పడేసేటివి.
ఓకే. ఈ మూడు ఓల్డ్ కదా?
ఇవి న్యూ, ఇవి తీస్తాము, ఓల్డ్ తీసేస్తాం.
ఓకే. చెప్పండి.
ఇది క్లీనింగ్ పర్పస్ ప్రాసెస్ ఏంటంటే క్లీనింగ్ లోపల అంటే ఎన్ని రోజులు ఇది ఎయిర్ లాక్ అయి ఉంటుంది మేడం, బ్లాక్ వాటర్ వస్తాయి చూడండి దీని నుండి.
ఓకే. ఓకే. అవును.
ఫ్రెష్ చేసి పెట్టుకోవాలి, ప్లాస్టిక్ కదా మొత్తం.
ఓకే.
మనం క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకు వాటర్ అనేది ఫ్రెష్గా వస్తుంది. ఇది చూడండి బ్లాక్ అయింది వాటర్,
ఓకే. అవును.
బ్లాక్ అయింది చూడండి.
ఉమ్.
ఇవి ఓల్డ్ ఫిల్టర్స్.
ఓకే. ఇది మనం చేసుకోలేం కదా ఇంట్లో, మీరు చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుందా?
అంటే వీటికి లాక్స్ ఉంటాయి, ఆ లాక్స్ మీకు ఐడియా ఉందన్నమాట.
ఓకే.
మాకేంటంటే రెగ్యులర్ అలవాటు కాబట్టి ఇట్లా తీస్తూ వస్తుంది.
ఓకే.
మళ్ళీ టూల్స్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, పైప్స్ కానీ ఇవన్నీ మీకు.
ఉమ్.
ఇవి ఓల్డ్గా న్యూగా తెలుసుకోవడానికి వీటిపైన మ్యానుఫ్యాక్చర్ డేట్ ఉంటుంది.
ఓకే.
ఇవి సీల్ తీయకుండా, ఇందాక నేను కవర్లకే సీల్ తీసాను కదా మేడం, సీల్ తీయకుండా 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ 4 ఇయర్స్ కానీ అట్నే ఉంచి తర్వాత సీల్ తీసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. బట్ వన్స్ ఇప్పుడు సీల్ తీసి దీంట్లో వాటర్ పంపించినా కదా, సో దీన్ని యూజ్ చేస్తుండాలి. పక్కకు పెడితే లోపల ఫంగస్ ఫామ్ అయిపోయి ఖరాబ్ అయిపోతాయి.
ఓకే.
ఇదిగో ఇవి ఓల్డ్ ఫిల్టర్స్, వీటిపైన డేట్ కనిపిస్తుంది మనకి. ఇట్లా ఇప్పుడు ఫ్రెష్ వాటర్ వస్తాయి.
ట్యాంక్ క్లీనింగ్ చేయని అవసరం లేదంటారా?
యాక్చువల్గా ఇది యూవీ లైట్ 6 అవర్స్కి ఒకసారి క్లీన్ అవుతూ ఉంటుంది. మనం చేయి పెట్టి క్లీన్ చేయని అవసరం లేదు. ఎప్పుడన్నా మనకు డస్ట్ కానీ ఏదైనా పార్టికల్స్ వచ్చినాయి అనిపించినప్పుడు ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా క్లీన్ చేయొద్దు. ఒక్కొక్క ఓపెన్ చేస్తే ఏంటంటే దానికి 2 ఎయిర్ టైట్ గ్యాస్కెట్లు ఉంటాయి, అవి అనేవి లూజ్ అయిపోతాయి.
ఓకే.
లూజ్ అయినాక చీమలు కానీ కాక్రోచ్ చిన్న చిన్న పిల్లలు కానీ వెళ్ళిపోతాయి.
ఓ
దాన్ని ఎక్కువ సీల్ చేయకుంటేనే బెటర్. టైట్ అయి ఫిక్స్ అయి ఉంటుంది, లైక్ ఇట్లా గమ్ముతో అతుకబెట్టినట్టు ఉంటుంది ఇట్లా.
ఓకే.
సో మనం స్విచ్ 24 అవర్స్ ఆన్లో ఉంటే ఈ యూవీ లైట్ అనేది 6 అవర్స్ ఒకసారి క్లీన్ చేస్తుంది. లైక్ మనకు ఫ్రిడ్జ్ మనం ఎప్పటికి ఆన్ చేసి ఉంచుతాం కదా మేడం, సేమ్ అదే ప్రాసెస్లో ఆన్లో ఉంచాలి.
అదే అదే. ఓకే.
103 ఉంది,
ఓకే.
105 ఉంది.
105.
కొన్ని దాంట్లో ఏంటంటే కొందరు కస్టమర్లు 100+ కావాలి టీడీఎస్ అంటారు. బట్ ఎల్జీలో ఏంటంటే బిలో 100 ఉంటేనే హెల్త్కి మంచిది. బిలో 100 ఉండాలి, అబోవ్ 100 అస్సలు ఉండదు.
ఓకే. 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 కొంచెం దగ్గరికి. ఇప్పుడు మార్చినప్పుడు 90 వచ్చిందా?
ఇంకా తగ్గుద్ది మీకు, చూపిస్తా.
ఇంకా తగ్గుద్దా?
75.
ఓకే.
ఇట్లా వన్ టైం వాటర్ ఫుల్ అయినాక తీసేసి 8 లీటర్స్ కంప్లీట్గా డ్రైన్ చేసేసి తర్వాత యూజ్ చేసుకోవాలి మీరు.
ఓకే.
100 దాటద్దు అన్నమాట. కొన్ని ఆర్ఓలలో కొన్ని బ్రాండ్లలో ఏంటంటే టీడీఎస్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. బట్ దీంట్లో టీడీఎస్ అడ్జస్ట్మెంట్ ఎల్జీలో ఏ ప్యూరిఫైయర్లో టీడీఎస్ అడ్జస్ట్మెంట్ అసలు లేదు.
ఓకే.
కొందరు అడుగుతారు టీడీఎస్ మాకు 50 ఉండాలి బాబు, 60 ఉండాలి. కొందరు 50 ఉంటే 20 అడుగుతారు ఫర్ సపోజ్. కొందరు 20 కాదు నాకు 70 80 కావాలంటారు. బట్ ఏంటంటే ఇన్పుట్ ఎంత ఉందో టీడీఎస్ అవుట్పుట్ ఆటోమేటిక్ ఇస్తుంది బై డిఫాల్ట్. మనం దీంట్లో సెట్ చేయడానికి ఏమి ఉండదు.
ఓకే.
ఈ వాటర్ మనం తుడుచుకుంటే ఏంటంటే ఏదైనా వాటర్ లీకేజ్ అయినా కూడా మనకు తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు మాకు ఇవి వేయించారు కదా, ఎన్నిసార్లు ఫ్రీ ఇస్తారు అవి? 5.
ఇంకా 3 టైమ్స్ ఈ ప్రీ ఫిల్టర్ వస్తుంది మీకు. 3 టైమ్స్ ఎవ్రీ 4 మంత్స్కి ఒకసారి, కరెక్ట్ 120 డేస్కి ఒకసారి ఎల్జీ నుంచి ఆటోమేటిక్గా కాల్ బుక్ అవుతుంది.
ఓకే.
సో బుక్ అయినాక 5 డేస్ లోపు అది సర్వీస్ యూజ్ చేసుకోవాలి. In Case 5 days కన్నా అంటే కొందరు కస్టమర్ అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తారు కదా, So అది క్యాన్సిల్ పెట్టుకొని మళ్ళీ బుక్ చేసుకోవచ్చు, no problem.
Okay. ఓకే. Okay.
With in 30 days లోపు బుక్ చేసుకోవాలి అట్లా.
Okay. ఓకే.
ఇంకేదైనా ఎలక్ట్రికల్ పార్ట్స్ పైన కూడా మీకు ఈ 1 ఇయర్లో ఫ్రీ ఉంటుంది. పార్ట్ టు పార్ట్ రీప్లేస్మెంట్ ఉంటుంది, రిపేర్ ఏమి ఉండదు కానీ Replacement ఉంటుంది.
Okay.
కొత్త పార్ట్ తీసుకొచ్చి ఇక్కడే చేపిస్తాం.
అదే ఎన్ని అంటే ఎంత చేస్తారు వర్క్ మీరు? ఎన్ని మారుస్తుంటారు?
ఒక ఆల్మోస్ట్ ఈ ఏరియా మొత్తంలో ప్రజెంట్ 80 calls, 90 calls pending ఉంది మేడం. ఒక 15 to 20 years అంతే.
ఓకే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి. ఇలా ఇవి చేంజ్ చేసుకున్నప్పుడు 3 మంత్స్ వరకు మనకు అవి మా 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేస్తారు వాళ్ళే ఫ్రీగా. ఇలా వాటర్ని కూడా చెక్ చేసేవి ఇట్లా మీటర్స్ ఆన్లైన్లో దొరుకుతాయంటే మనం తీసుకోవచ్చు.
ఇది నెక్స్ట్ టైం మీరు మాకు
ఈ వీడియో
అయిపోయినాయి మేడం,
ఇది నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.
నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అయిపోయినాయి నాకు.